సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఇది?
2 ఎకరాల 7 సెంట్లు.
2 ఎకరాల 7 సెంట్లు. ఈ ల్యాండ్ వరి మాగాడా?
మాగాని, వరి మాగాని.
ఎకరానికి ఎన్ని బస్తాలు ఇస్తారు కౌలు?
ఎకరాకు 12 బస్తాలు ఇస్తారు.
ఎకరానికి 12 బస్తాలు కౌలు ఇస్తారు. అంటే ఈ 2 ఎకరాల 7 సెంట్ల మీద దాదాపు 25 బస్తాలు వస్తాయి సంవత్సరానికి.
25 బస్తాలు వస్తాయి.
సంవత్సరానికి వడ్లు 25 బస్తాలు ఇస్తారు. ఇప్పుడు ఈ ల్యాండ్ నేను తీసుకొని ఎవరికైనా కౌలుకి ఇస్తే సంవత్సరానికి 25 బస్తాలు వడ్లు ఇస్తారు, అంతేనా?
25 బస్తాలు ఇస్తారు. అంతే.
ఇప్పుడు దర్శి నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్?
4 కిలోమీటర్లు ఉంటుంది.
దర్శి నుండి 4 కిలోమీటర్లు. ఈ ల్యాండ్ మీద మీ ల్యాండ్ మీరు కొన్నారా, మీ పిత్రార్జితమా?
4 కిలోమీటర్లు. మా చేయి ఆయన సంపాదించింది.
ఈ ల్యాండ్ మీ జైనా సంపాదించింది. ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయా?
పాస్ పుస్తకాలు మా అమ్మాయికి ఇచ్చిన, మా అమ్మాయికి రిజిస్ట్రేషన్ చేసిన.
మీ అమ్మాయికి రిజిస్ట్రేషన్ చేసినావు, పాస్ పుస్తకాలు ఉంటాయి.
మా అమ్మాయి ఆమె రిజిస్ట్రేషన్ చేసింది.
ఒక ఎకరం రేట్ ఎంత?
ఒక ఎకరం 12 లక్షలు అయితే ఇస్తారు.
ఒక ఎకరం 12 లక్షలు ఇస్తారు. ఓకే.